Nellore కందుకూరులో టెలికాం సంస్థలు నిర్మించిన shopping complex సీజ్ చేయబడింది. అనధికార నిర్మాణంపై మున్సిపల్ అధికారులు పోలీసుల సహాయంతో తాళాలు వేశారు. అయితే ఈ అంశంపై ప్రజలు ఇదే చర్యను ఇతర కట్టడాలపై కూడా తీసుకుంటారని ప్రశ్నిస్తున్నారు.
కూడా మేము అందరికీ నెల నెల డబ్బులు కడతాను, వాళ్ళకి మాకు ఎటువంటి ఎరివేషన్ లేవు. వీళ్ళు కావాలని చెప్పి బిఎస్ఎన్ఎల్ మేము నోటీస్ ఇచ్చాం, సీజ్ చేస్తామని చెప్పి వాళ్ళు ఇష్ట ప్రకారం బిఎస్ఎన్ఎల్ నోటీస్ పంపించామని చెప్పి వాళ్ళు వచ్చి సీజ్ చేస్తా ఉన్నారు. అసలు మున్సిపాలిటీ వాళ్ళకి ఏం సంబంధం అని చెప్పి అడుగుతా ఉన్నాం. వాళ్ళకి సీజ్ చేసే అధికారం ఉంటే మాకు ఒక లెటర్ ఇచ్చి కాగితం ఇచ్చి ఈ పక్కన చేస్తున్నామంటే మాకు కాగితం ఇవ్వమని చెప్పి అడుగుతున్నాం. ఏమీ లేకుండా వాళ్ళు పోలీస్ బలగాలను తీసుకొని వచ్చి వాళ్ళు ఇష్ట ప్రకారంగా రౌడీజం చేస్తా వాళ్ళు అందరినీ ఇంతమంది వ్యాపారస్తులు మొత్తాన్ని కూడా ఖాళీ చేయించి భయభ్రాంతులు చేసి మొత్తం బయట వేసేసి వాళ్ళు సీజ్ చేస్తా ఉన్నారు షాపులు. పది మంది షాపులని అనాథలు చేశారు. మేము దాని మీద కోటి యాభై లక్షలు మేము ఇన్వెస్ట్మెంట్ డబ్బులు పెట్టున్నాం. మమ్మల్ని అనాథలు చేసి మమ్మల్ని రోడ్డు మీద లాగుతున్నారు మా జీవితాలంతా. పోలీస్ శాఖ కానివ్వండి, వాళ్ళ మున్సిపాలిటీ శాఖ కానీ ఎటువంటి సంబంధం లేదు. వాళ్ళ ఇష్ట ప్రకారంగా ఎవరో రాజకీయ ఒత్తిళ్ళు వాళ్ళు చెప్పారని చెప్పి వాళ్ళు చేస్తా ఉన్నారు ఇదంతా. వీళ్ళందరినీ కూడా వదిలిపెట్టకుండా రేపు కోర్టుకు లాగుతాం తప్పకుండా. మొత్తాన్ని మేము కోర్టుకు లాగుతాం ప్రతి ఒక్కరిని, ఇక్కడికి వచ్చిన అధికారులు మొత్తాన్ని కూడా. వాళ్ళు ఇష్ట ప్రకారం చేస్తే వాళ్ళు ఏమైపోవాలి? షాపుల వాళ్ళందరూ ఎవరన్నా వాళ్ళు వాళ్ళు మనస్తాపం చెంది ఏమైనా చేసుకుంటే ఎవరు దానికి హామీ? పోలీస్ శాఖ వాళ్ళు ఇస్తారా, మున్సిపల్ శాఖ వాళ్ళు ఇస్తారా? ఎవరో ఒకరు ఇక్కడ అందులో జరిగిన వాళ్ళు మొత్తం కనుక వాళ్ళు మనస్తాపానికి గురయ్యారు, ఆత్మహత్యలు చేసుకుంటే ఎవరు చేయాలి? వాళ్ళకి వాళ్ళకి సమాధానం ఎవరు చెబుతారు?